మ్యాంగో మటన్ స్పెషల్ కర్రీ
ఇదంతా డిస్ప్లేకి పెట్టారా? అంటే ఇది ఎలాగా ఇది?
అప్పటి నుంచి ఎందుకు ప్రతి వాళ్ళు అవి అడుగుతున్నారు.
ఇప్పుడు ఎడగట్లా.
తీస్తే అరే ఎట్లా ఏంటి, ఎట్లా తీస్తామేంటి ఫోటోలు? నువ్వు నిన్న మొన్న వచ్చాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఏంటమ్మా తల్లి సడన్గా తీసుకొచ్చి రోడ్లో పెట్టి బాగున్నారా అంటున్నారా అనుకుంటున్నారా? మనం ఎప్పుడు రోడ్లోనే ఉంటాం కదండి, ఎందుకంటే సరుకు కోసం తిరుగుతూ ఉంటాము. ఇంకా పద్దాక ఏం చూపిస్తాంలే అని వీడియోస్ తీయట్లేదు. ఇంకా ఎలాగో 2 డేస్ నుంచి వీడియోస్ రాక చాలామంది మెసేజ్లు చేసేస్తున్నారు ఏకంగా వాట్సాప్లోకి వచ్చి వీడియో రాలేదని. ఇంకా సరేలే అంటే మనం ఏం చేస్తున్నాం అన్నది చూపిద్దామని చిన్న వీడియో తీస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే మనం సరుకు కోసం వెళ్ళామండి. ఇక్కడ కృష్ణానది కరకట్ట రోడ్డు మీద అయితే మనం ప్రయాణిస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇంకా పొద్దున్నే అయితే 2 గంటలకు లేచి వెళ్ళాము. నిద్ర లేదు, నిప్పులు లేవు, ఏమీ లేవు.
భయంకరమైన ఒక రోడ్లో వెళ్ళాం, దెయ్యాలు కూడా కనపడింది.
భయంకరమైన ఒక రోడ్లో వెళ్తే ఒక విచిత్రమైన ఆకారం కూడా చూడాల్సి వచ్చింది ఇవాళ. మా ఆయన పుణ్యమా అంట. ఇంకా
అంటే మనం యాక్చువల్గా వెళ్ళాలంటే మనం గుంటూరు మీద నుంచి వెళ్ళొచ్చండి. కాకపోతే గుంటూరు మీద నుంచి వద్దులే, ఈ రూట్ కూడా ఒకసారి చూద్దాం అంటే అంతకుముందు వెళ్ళాం మేము చందోలు వెళ్ళినప్పుడు. అంటే తెనాలి రోడ్డు అనమాట, మంగళగిరి నుంచి తెనాలి వెళ్ళేది. ఆ టోల్ గేట్ అవి దాటి అటు ఎదురు వెళ్ళడం, అది కూడా వెళ్ళినా సరే మనం టోల్ గేట్ కట్టి ప్లస్ పొన్నూరు దాకా బాగుంది రోడ్డు. పొన్నూరు దాటిన తర్వాత మళ్ళీ చందోలు వెళ్ళడానికి ఒక 10-12 కిలోమీటర్ల దాకా రోడ్డు అయితే అస్సలు బాగాలేదు, మరీ దారుణంగా ఉంది. ఇక సరే ఈ రూట్ అప్పుడు రోడ్లు అయితే వేస్తున్నారు, ఇటు వెళ్దామని చెప్పి ఇంకా మంగళగిరి నుంచి టర్న్ తీసుకొని తెనాలి వెళ్ళే రోడ్డు మీదుగా వెళ్ళాము చందోలు. ఆ దారి అయితే ఉంది మాకు.
చుక్కలు కనిపించినాయి, కట్టిక చీకటి. వెనక్కి వెళ్ళిపోదామంటే ఆల్రెడీ సగం దూరం వెళ్ళాము.
పెద్ద పెద్ద గొయ్యలు,
పెద్ద పెద్ద గొయ్యలు, విచిత్రమైన ఆకారాలు.
అంటే కొంచెం బాగానే ఉంది, సగం రూట్ బాగుంది, మళ్ళీ సగం బాగాల. ఒక 10 కిలోమీటర్లు బాగుంటే మళ్ళీ ఒక 5 కిలోమీటర్లు బాగోట్ల, అలా జరిగిందనమాట.
అట్లా అయింది. ఇంకా అట్లాగే ఇంకా వెళ్ళిపోయామండి, ధైర్యంగా ముందుకే అడిగేసాం కానీ వెనక్కైతే వెళ్ళలేదు. ఇంకా అన్నీ వెళ్ళి మనం వెళ్ళి సరుకు మొత్తం తీసుకొని ఇప్పుడైతే రిటర్న్ అయిపోయాము. టైం వచ్చి 1:30 అయింది. ఇంకా మనం సగం దూరంలోనే ఉన్నాము, ఇంకా వెళ్ళలేదు.
చేపలు అయితే మీకు ఎక్సలెంట్ క్వాలిటీ.
అసలు మేము 2 గంటలకి వెళ్ళినందుకు అసలు మీకు అసలు పండగే పండగండి. మన కస్టమర్స్ అందరికీ, మన సబ్స్క్రైబర్స్కి.
చూపిస్తాం ఇప్పుడు
మన దగ్గర ఇంటికి వెళ్ళాక చూపిస్తా. మాగ చేప మాగ చేప మాగ చేప అని నాకు బుర్ర హీట్ ఎక్కిపోయేలాగా అన్ని ఫోన్లు వచ్చినాయండి. ఈరోజు అయితే మాగ చేప వచ్చింది. మాగ చేప అంటే సాల్మన్ ఫిష్ అండి. సాల్మన్ ఫిష్ ఇంకా మనకి డ్రై ఫిష్ వచ్చిందనమాట. ఇది కారు కదులుతుంది, అందుకనే పెద్దగా నేను ఫోన్ ఊపాల్సి వస్తుంది.
డ్రై ఫిష్ వచ్చిందండి, మాగ చేప, నెంబర్ 1 చేప. మీకు ఎవరికైనా కావాలంటే మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది కాబట్టి ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. దయచేసి నాకు కాల్స్ చేయొద్దు, ఎందుకంటే నేను ఎట్లాగే ఎప్పుడు ఇంటి దగ్గర ఉండడానికి కూడా అట్లా చూస్తున్నారుగా, వీడియో తీయడానికి కూడా అవ్వట్లేదు. ఇంకా కాల్ మాట్లాడడం కుదరదు. మెసేజ్ అనుకోండి ఇంకా కూర్చొని గబగబా <coughs> ఇంకా నేను టైప్ చేసి పెట్టేస్తా అట్లా. అందుకని చెప్పి కాల్స్ అయితే దయచేసి ఎవరు చేయొద్దు. ఇంక
మొన్న 2 రోజులు వీడియోస్ కూడా అయిపోయినాయి. అంటే మాకు ఇది క్లీనింగ్ ప్లస్ ప్యాకింగ్ ఆర్డర్స్ ఇవన్నీ ఇవ్వడం అంటే 2 నెలలు మొన్న చేపలన్నీ ఆగిపోయి ఇప్పుడు మంచి క్వాలిటీ అయితే బోట్లలో వచ్చినాయండి, ఫ్రెష్ క్వాలిటీ.
అసలు ఆర్డర్స్ మీద ఆర్డర్స్ వెళ్తూనే ఉన్నాయి.
ఇక అవి మనకి ఆర్డర్స్ అయితే ఫుల్గా ఉన్నాయి. దానివల్ల ఏంటంటే వీడియోస్ తీయడానికి కూడా అవ్వలేదు. మీరు కూడా పద్దాక చూపిస్తే బోర్గా ఫీల్ అవుతుంది అనమాట. కొంతమంది పద్దాక ఎండు చేపలు ఏంటి, డ్రై ఫిష్ ఏంటి, చేపలు ఏంటి అంటున్నారు అనమాట.
ఇంక అందుకనే ఇంకా తీలా.
అందుకని వాళ్ళ ఉదయం నుంచి కూడా తీయమంద కానీ నన్ను సంజు నేను వద్దులేమ్మా పద్దాక ఎందుకు, మొన్న చూపించాం కదా ఈ సంతలో ఇవన్నీ ఇటుకు వెళ్ళింది హార్బర్స్ ఇవన్నీ పద్దాక ఏం చూపిస్తాం అని చెప్పి నేను తీయలేదన్నమాట.
దానికి దానికి తోడు కొంచెం హెల్త్ కూడా సహకరించట్లా. ఎందుకంటే వర్క్ ఎక్కువైపోయింది ఫస్ట్ మనకి. వర్క్ ఎక్కువయింది, తిరుగుడు ఎక్కువయింది. ఇంక అందుకనే ఇక <chuckles> వీడియోస్ పెట్టడానికి కూడా కొంచెం టైం పడుతుంది. అయినా కంటిన్యూయస్‌గా వస్తాయిలెండి. మీరెవరూ చింతించకండి. నేను మమ్మల్ని బాగా ఇష్టపడే వాళ్ళకి చెప్తున్నానండి. మళ్ళీ మీరేంటమ్మా వీడియోలు తీయకపోతే మాకేంటి అనేవాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి చెప్పాల్సొస్తుంది. ఓకే. చూద్దాము. ఎళ్ళిన తర్వాత అయితే నేను మీకు చూపిస్తాను.
టైం ఎంత అయిందమ్మా?
క్వాలిటీ పిచ్చెక్కిపోతుందండి. టైం వచ్చి కరెక్ట్‌గా 1:36 అయింది.
దారిలో అయితే ఇక
ఏది ఆ! దారిలో ఏమన్నా తినాలి. ఏది పొద్దున్న 2 గంటలకు బయలుదేరితే
మొన్న కూడా ఇలాగే దారిలో తిందామని అక్కడ పెనమలూరు దగ్గర తిరిగాము, ఏమన్నా తిందామని, కాకపోతే అవ్వలా తినడానికి.
ఏమీ తినకుండా తీసుకెళ్ళిపోయాడు ఫ్రెండ్స్ ఇంటికి.
5 అయింది ఇంటికి వెళ్ళేసరికి.
నన్ను కూడా ఏమీ తినలేదు. ఆయన కూడా ఏమీ తినలేదు. అంటే మాకింకా అలా ఏం దొరకలేదు. 4 అయ్యేసరికి ఆ టైంలో ఇంక ఏం దొరకలేదు కూడా. ఇంక అందుకని ఇప్పుడు టైం వచ్చేసి 1:30 దాటింది. ఏది 2 గంటలకు బయలుదేరితే కరెక్ట్‌గా 12 గంటలు అయింది ఇప్పటికి. మరి ఇంటికి ఎప్పుడు చేరుతామో తెలీదు. ఓకే. ఎళ్ళిన తర్వాత అయితే మీకు డ్రై ఫిష్ మొత్తం ఏం తెచ్చాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఆ కరకట్ట రోడ్డు మీద నుంచి వచ్చాం కదా! ఇప్పుడైతే ఇంకా ఇక్కడ తిరిగిపోయాము. ఇదిగోండి ఈ చిన్న రోడ్డు ఒకటి కనిపిస్తుంది కదా! మొన్న మీకు చోడవరం వైపు చూపించాను కదండి. ఇక్కడ రొయ్యూరు అని ఉంది. ఇక్కడ తిరిగిపోయాం అనమాట. అంటే ఇంకా మేము ఇటెళ్ళి హైవే ఎక్కేస్తాం. అంటే ఏమన్నా తినేసి వెళ్దాంలే అని చెప్పేసి. మళ్ళీ మనకి ఇంకా అవకాశం లేదు, మళ్ళీ ఏం దొరకదు ఇంకా. మళ్ళీ మనట్లాగా మనం ఈవినింగ్ వరకు ఆకలితో ఉండాలి. అందుకే ఇక్కడ తిరిగేసాము. చూద్దాం ఎదరికెళ్ళి ఎక్కడ ఎక్కుతాం అన్నది హైవే ఎదరికెళ్ళి చూద్దాం. ఇంకైతే వర్షాలు పడుతున్నాయి కదండి, వీళ్ళైతే చేలు వేసేసారనమాట. ఉడుపులే జరుగుతున్నాయి చూసారు కదా, పొలం పనులు ఊడుస్తున్నారు పొలాలు. ఇవి ఆల్రెడీ ఊడ్చేసారనమాట. ఇవి నేను ఫస్ట్లో ఏమనుకునేదాన్ని అంటే ఇవి ఇలా పడిపోయినాయి కదా మరి అవి చచ్చిపోతాయేమో అనుకునేదాన్ని నాకు తెలియనప్పుడు చిన్నప్పుడు. అవి తర్వాత రోజుకో ఆ రెండో రోజుకో చక్కగా లేచి నించున్నాయి. ఇంకా ఊడ్చే రోజు అట్లా పడిపోతాయి అనుకుంటా. మరి ఊడుపులు కూడా జరుగుతున్నాయండి, స్టార్ట్ అయిపోయినాయి పొలం పనులన్నీ.
మనం ఈ రోడ్లోనే కంటిన్యూ అవుతూ ఉన్నాము. ఇక్కడైతే చక్కగా గులాబీ తోట ఉంది, మీకు కనిపిస్తుందో లేదో. ఇప్పుడైతే మనం విజయవాడ హైవే అయితే ఎక్కేసామండి. కంకిపాడు వచ్చాము. ఇంకా హైవేలోకి వచ్చేసాం కాబట్టి చూద్దాం ఎదరికెళ్ళి ఏమన్నా తినేసి అప్పుడు ఇక ఇంటికి బయలుదేరుతాం. అటు వెళ్ళిపోదాం లేకపోతే.
ఆర్ఆర్ దర్బార్ దగ్గర అయితే ఆగామండి. ఏం తిందామా చూద్దామని ఇక్కడ దాకా అయితే మనకు కుదరలేదు. ఇంకా మొగలరాజపురం అయితే రావాల్సి వచ్చింది అనమాట. దాంట్లోకి వెళ్దామా?
ఏం కడియపట్నం చూద్దాం కదా.
కడియం పట్టణం. కడియపట్నమా కడియంపట్నమా ఇది?
కడియపట్నం. ఏం తిందాం మనం? ఏం చెప్దాం?
పూలు నార్మల్.
చూసుకో.
మేడం ఏం చెప్పమంటారు?
ఏం బాగుండిద్దండి అక్కడ?
సార్, చిట్టి ముత్యాల బిర్యానీ సార్.
ఏం బాగుంది
సింగిల్ ఒకటి వస్తుంది, ఫుల్ దగ్గరికి వస్తుంది. చికెను, మటను, నాటుకోడి, ప్రాన్స్ వస్తాయి. మీకు ఏది కావాలో
చూసుకోమ్మా. చిట్టి ముత్యాల rice బిర్యానీ అందరు తింటున్నారు, బాగుండిద్ది అంట ఇక్కడ.
అది చెప్పేసి
మ్యాంగో మటన్ స్పెషల్ కర్రీ 800 రూపాయలు.
ఇదంతా డిస్ప్లేకి పెట్టారా?
డిస్ప్లే చూపించాలి.
అంటే ఇది ఎలాగా? ఇది
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్.
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్.
బిర్యానీ రైస్తో తీసుకోవచ్చు, లేదా బిర్యానీతో పాటు కలిపి చాలా మంది
సరే, వీటిల్లో నువ్వేం కావాలో అది తీసుకోమ్మా.
చెప్తే నేను అక్కడి నుంచి తెస్తాను.
చూసుకో.
ప్రాన్స్, మటను, నాటుకోడి, చికెను.
చికెనే తీసుకో నువ్వు, ప్రాన్స్ ఇవన్నీ కామనాగా. ఇదేంటిది? ఇది తలకాయ
ఇది మటన్ కర్రీ,
మటన్ కర్రీ. చూసుకో నువ్వేం తింటావు
తలకాయ కర్రీ.
చూసుకొని చెప్పు. ఇది ఫ్రైయా? అదొకటిను బిర్యానీ సింగిల్ తీసురండి సరిపోద్ది.
సింగిల్ ఏది ఇమ్మంటారు?
చిట్టి ముత్యాల rice
rice అంటే పీసెస్ తోట ఉత్తి రైస్ ఏనా?
పీసెస్ తోటి. పీసెస్ అంటే ఏమొస్తాయి? దమ్ వస్తాయా?
దమ్ము అంటే దమ్ము, చికెన్ ఫ్రై అయితే ఫ్రై. ఏది ఇమ్మంటారు చికెన్లోని?
ఏం చెప్తాం, ఫ్రై తీసుకున్నావు ఆల్రెడీ, దమ్ ఇచ్చేయండి.
చికెన్ దమ్ సింగిల్, కాజు చికెన్ ఒకటి.
మటన్ కూడా ఉండిద్ది ఇందులో.
మటన్ దమ్ము లేదు, ఫ్రై బిర్యానీ.
ఫ్రై వద్దు అయితే చికెన్ దమ్ ఇచ్చేయండి, చిట్టి ముత్యాలు.
చికెన్ దమ్ సింగిల్, మటన్ అదే కాజు చికెన్ ఫ్రై ఒకటి.
ఏం చెప్పావు?
లేదా?
వేయలేదా? వేసారుగా, వేసారుగా అమ్మా. చిట్టి ముత్యాల rice chicken fry.
కాజు చికెన్ పెట్టినా ఇలా ఉంచునా?
ఓకే, అలా ఉంచేయండి పర్లేదు.
ఇది చికెన్, అది చికెనేనా?
అది ఫ్రై, అది ఫ్రై వేసుకో అది కూడా.
సింగిల్ ఒకటి వస్తుంది, ఫుల్ ఒకటి వస్తుంది. చిట్టి ముత్యాలు బిర్యానీ ఉంది, ఓన్లీ ఫ్రై బిర్యానీలు ఉన్నాయి. Chicken fry, prawn fry, mutton
ఇంకేనా?
ఆ?
fry.
ఇంకేనా?
ఒక మొక్క చాలు చాలు. రాజు అసలు తినడు. చూడు టేస్ట్ ఎలా ఉంది. బాగానే ఉందా? బాగుందా?
బాగుంది.
ఓకేనా? చాలా ఏమన్నా కావాలా?
చాలు.
ఫోన్ తీసుకున్నావా?
తీసుకున్నా.
తిన్నా ఫుల్గా?
తిన్నా.
బాగానే ఉందా?
బాగుంది టేస్ట్ అయితే, నాకైతే నచ్చింది. మరి నీకు నచ్చలేదా ఏంటి?
బాగానే ఉంది టేస్ట్.
స్పైసీగా లేదు, చక్కగా ఉంది.
కాకపోతే కొంచెం చల్లారని తెచ్చాడు మనకి, వాళ్ళకి వేడి తెచ్చాడు.
ఓకే అండి, ఇప్పుడైతే మేము ఇంకిద్దరం తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాం. మనం ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది అంతేనండి. కడియ పట్టణం వెళ్ళి అదేంటిది చిట్టి ముత్యాలు తినేసి అయితే బయలుదేరిపోయామండి. ఇప్పుడైతే ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము. మళ్ళీ ఈ మధ్యలో వీడియో ఎందుకు ఆపానంటే ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది అనమాట. కనీసం ఇందులో ఉన్న వీడియోస్ డిలీట్ చేసుకునే టైం కూడా ఉండట్లేదు. ఇంకా అందుకని చెప్పి ఇంకా మేము ఇప్పుడు నేను మళ్ళీ డిలీట్ చేసి వీడియో తీస్తున్నా. ఇప్పుడైతే టేస్ట్ అయితే బాగుంది, నాకైతే నచ్చింది. అంటే ఓవర్ స్పైస్గా లేదు, స్పైస్గా లేకపోతే నచ్చింది మాకు. అయినా బాగుందిలేండి, రైస్ బాగుంది, చికెన్ కాజు చికెన్ కూడా సూపర్ ఉంది టేస్ట్. కాకపోతే ఏంటంటే కొంచెం వేడిగా ఇచ్చుంటే ఇంకా బాగుండేది టేస్ట్ ఎక్సలెంట్గా.
మన తర్వాత వాళ్ళకి వేడిగా ఇచ్చారు.
తర్వాత వచ్చిన వాళ్ళకి పొగలు వస్తుంది ఇలా వేడి వేడిగా.
అంటే అప్పుడు మార్చి ఉంటారు తప్ప.
మేము సింగిల్ ఒకటే తిన్నామండి, అంటే ఎక్కువ తినలేము మామూలుగా, రైస్ అది ఎక్కువ తినలేము. ఇంకా సింగిల్ ఒకటి తీసుకొని తినేసి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడైతే ఇంటి దగ్గరికి వెళ్ళిపోదాం. మనం ఏమేమి చేపలు తెచ్చాం అన్నది నేను చూపిస్తా.
ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి.
తీసుకెళ్ళాలంట అవన్నీ.
మరి అవన్నీ లోపల పెట్టాలిగా.
నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను, లోపల.
ఆ వాసన కుక్క వచ్చింది.
ఏయ్, వాడు మూట తీసుకెళ్ళి చెప్తాడు.
దాని మీద పెట్టాక మూట తీసుకెళ్ళిద్ది, కాలువలోకి తీసుకెళ్ళిపోద్ది.
ఏం లేవా బిస్కెట్లు? ఏమి ఎదుర డాష్ బోర్డ్లో బిస్కెట్లు ఏం లేవా?
ఏం లేవు. సరే పదా పెట్టేద్దాం బాబు.
వెళ్ళేటప్పుడు ఉంటే వేస్తాడు. కొట్టు కూడా తీయలేదు. అలాగే ఈ టైంలో కొట్టు కూడా తీయలేదు. అయితే చెప్తే
పెట్టావైతే ఇవాళ పారిపోతుంది.
ఏం మనమ్మ వెళ్ళిపోతుంది.
నాకెందుకు సెలవు పెట్టావు అనుకున్నారు వస్తున్నావు.
ఈ సరుకులన్నీ అయితే తీసుకొని వచ్చేసామండి. ఆయాసం వస్తుంది, కాసేపు ఆగి చెప్తాను. ఈ లోపల కూడా పెట్టాక
ముందు పెడదాం, ఆయాస పడుతున్నావు అక్కడి నుంచి తెచ్చి.
ముందు పెట్టేద్దాం. ఫ్యాన్ వేసావా?
వేయలేదు. కొద్దిగా ఆ పెద్ద మెత్త ఆ సంచి ఉందిలే, కొద్దిగా పెద్ద మెత్త లేదు.
తిన్నారా?
జస్ట్ ఇప్పుడే ఇంకా ఇక్కడే ఆగి తినేసి వస్తున్నాం మౌలరాజపురంలో. మొన్న అలాగే తిందాం తిందాం అనుకుని వచ్చేసాము. ఇవన్నీ సర్దేసరికి 5 అయిపోయింది, ఇంకా తినలా. ఇవాళ ఆ తప్పు జరగకూడదని
ముందే మేలుకున్నారు.
తినేసాం. ఆయాసం వస్తుంది, నువ్వు నన్ను మాట్లాడించు మాకు కాసేపు, తర్వాత మాట్లాడతాను నీతో. ఇవన్నీ మళ్ళీ తెచ్చి ఇక్కడ పెట్టాం. మళ్ళీ ఇక్కడ నుంచి మొత్తం అయితే సర్దాలి. తుడిసేసి క్లీన్ చేసేస్తే ఒకసారి. కాకపోతే ఈ సరుకు మొత్తం అయిపోయిందండి, క్లీన్ చేసి పంపించాము.
డ్రై ఫిషే కదా, పంపించేసేదే కదా అని అలా ఎడబడితే అలా చేయమండి. ఇది చూసారా, అన్నీ మొత్తం నీట్గా దులుపుకొని మొత్తం అంతా ఊడ్చి మళ్ళీ నీట్గా పెడతాను.
గోని పట్టాలు వేసి మళ్ళీ వాటి మీద వేయాలి.